హాయ్ అండి, welcome to our channel hansicherrycutefamily. Friends, ఈరోజు అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకనంటే త్వరలోనే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని సంవత్సరం పొడవునా ఎదురు చూస్తామండి ఈ హాలిడేస్ కోసం అని చెప్పి. ఎందుకంటే నేను ఇయర్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది త్రీ టైమ్స్ అండి. ఒకటి సంక్రాంతి పండగకి వన్ వీక్, అండ్ దసరా పం సెకండ్ ఏమొచ్చి దసరా పండగకి వన్ వీక్, థర్డ్ ఏమొచ్చి అతి పెద్ద పండగ అనుకోండి సమ్మర్ హాలిడేస్. అక్కడ ఎంత ఎండలు మండిపోతున్నా కానీ ఏమైనా కానీ ఎంత అంటే ఉండడానికి ఎంత కష్టంగా ఉన్నా కానీ అక్కడికి వెళ్ళడమే మాకు పెద్ద పండగ అండి. సో ఈ సమ్మర్ హాలిడేస్లో వన్ మంత్ అక్కడ ఉంటాం కాబట్టి అసలు అది వింటేనే మాకు ఒక పెద్ద పండగ అనుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్, ఇంకా హాలిడేస్ ఇంకా ఇంకొక టూ త్రీ డేస్లో స్కూల్ హాలిడేస్ ఇస్తారు. సో నెక్స్ట్ అయితే మేము ట్వంటీ సిక్స్న ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్ ట్రైన్కి. ఎంత హ్యాపీగా ఉందంటే అసలు ఇంకా ఆ టూ త్రీ డేస్ ఎలా వెయిట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. మేమైతే ట్వంటీ సిక్స్త్న ఇక్కడ నుంచి ట్రైన్కి స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. ట్రైన్ జర్నీ అంటే ఇంకా హ్యాపీ. బట్ ఏంటంటే ఫ్రెండ్స్, మేము పగలు కాదు ఎప్పుడు నైటే వెళ్ళేది. సో ఆ నైట్ జర్నీలో ఏంటంటే ఎప్పుడు ఎక్కామో ఎక్కు ఎప్పుడు దిగిపోయామో కూడా తెలియదు, అలా అయిపోతుంది. అసలు ఒక గంట రెండు గంటల జర్నీ లాగా అనిపిస్తుందండి మాకు ట్రైన్ జర్నీ. బట్ ఎప్పుడైతే మేము వైజాగ్లో దిగుతామో అక్కడ నుంచి మాకు టార్చర్ మొదలవుతుందండి. అక్కడ బస్సులు కరెక్ట్గా దొరకవు, దొరికినా కానీ ఫుల్గా అయిపోయి ఉంటాయి. సో అక్కడ నుంచి ఆ two hours one and half one and half hour ఆ టూ అవర్స్ జర్నీ ఉంటుంది చూడండి వైజాగ్ నుంచి శ్రీకాకుళానికి. సో ఆ జర్నీ అనేది చాలా టఫ్ అనిపిస్తుంది అండి మాకు. ఎందుకంటే అప్పుడు చాలా ఎండగా ఉంటుంది, పిల్లలందరూ అంటే నైట్ మేము ఎంత పడుకొని వచ్చినా కానీ ట్రైన్లో ఏంటంటే పిల్లలు ఓకే పడుకుని పోతారు, కానీ మాకైతే అస్సలు నిద్ర పట్టదండి. నాకైతే అస్సలు నిద్ర పట్టదు. అందులోకి ఇంకా ఈ ఎండకి మంచిగా <laughs> ఎండ తగులుతుంది. ఏంటంటే ఫ్రెండ్స్, మనకి మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తున్నామంటే for example ten hours journey అనుకోండి, ఫస్ట్ నైన్ అవర్స్ ఏం కష్టం అనిపించదు, హ్యాపీగా అయిపోద్ది. బట్ లాస్ట్ వన్ అవర్ ఉంటుంది చూడండి, అదైతే వన్ అవర్లో సిక్స్టీ సెకండ్ సిక్స్టీ మినిట్స్ ఉంటే అదేదో సిక్స్టీ డేస్ లాగా అనిపిస్తాయండి. నాకైతే అలానే అనిపిస్తుంది ఆ టూ అవర్స్ జర్నీ అయితే. సో అది ఫ్రెండ్స్, ఇక్కడ నేను నా బట్టలు, మా పాప బట్టలు అండ్ మా బాబువి ముగ్గురివి కూడా సర్దేస్తున్నాను. ఇంకా మా ఆయన వస్తారు, ఆయన ఒక టూ త్రీ డేస్ ఉంటారు అంతే. సో ఆయన కోసం అని చెప్పి ఒక చిన్న బ్యాగ్ లాస్ట్లో వచ్చిన రోజు సర్దేసినా సరిపోతుంది. అది ఫ్రెండ్స్, మేము ఎప్పుడు కూడా ఊరెళ్తున్నామంటే వన్ వీక్ ముందే బట్టలు సర్దేస్తాను. నాకైతే అంత హ్యాపీగా అనిపిస్తుంది అండి. ఇంకా వన్ వీక్ ముందు నుంచే ఇంకా అన్నీ కూడా మొదలెడతామండి సర్దుకోవడం, ఎందుకంటే ఏం మర్చిపోతానా అని చెప్పి. అంటే నార్మల్గా పండక్కి వెళ్ళేటప్పుడు దసరాకి వెళ్ళేటప్పుడు అంత హడావిడి ఏమి ఉండదు, కానీ ఇప్పుడు మాత్రం సమ్మర్ హాలిడేస్లో మాత్రం థర్టీ డేస్ ఉంటాం కాబట్టి సో అన్నీ కావాల్సినవన్నీ సర్దుకోవాలండి. మా పిల్లలు ఏంటంటే నా ఏ బట్టలు ఉంటే అవి వేసుకుంటామని అనే రకాలు కారండి. అందులోకి మా హన్సి తనైతే ఓన్లీ కాటన్ డ్రెస్లే వేస్తానంటది. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి ఏంటంటే స్కెచ్ పెన్స్ అన్ని, క్రేయాన్స్ అన్ని ప్రతివి చదువుకునే ఉంటాయి కదా. సో అన్నీ కూడా మోసుకెళ్ళాలి ఇక్కడ నుంచి, మళ్ళీ అటు నుంచి మళ్ళీ అన్నీ కూడా గుర్తు మీద మోసుకురావాలండి. సో ఆ టైంలో ఏంటంటే మా అమ్మ వాళ్ళు అంటారు, ఏంటి మీ పిల్లలు ఏమైనా పెద్ద ఎంబీబీఎస్ చదివేస్తున్నారా, అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి మోసుకొస్తాం అంటారు. బట్ కొన్ని రోజులైనా సరే సమ్మర్ హాలిడేస్లో అప్పుడు కనీసం రోజు చదవకపోయినా అట్లీస్ట్ వారానికి ఒకసారైనా కొంచెం ఏదో ఒకటి చదివినా రాసినా వాళ్ళకి గుర్తుంటది కదా అని ఒక చిన్న ఆశ. సో తప్పకుండా అన్ని మోసుకెళ్ళాలి ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి ఏంటంటే మెడిసిన్స్. ఏంటంటే ఫ్రెండ్స్, ఒకసారి నేను చాలా దెబ్బతిన్నాను ట్రైన్లో. ఒకసారి చెర్రిగాడు చిన్నోడు అనమాట. హన్సీకి ఎప్పుడు ఆ ప్రాబ్లం రాలేదండి. నేను ఎప్పుడు కూడా జ్వరానికి, జలుబుకి, దగ్గుకి ఇవి పట్టుకుంటాను, కానీ కామన్గా ఈ స్టమక్ పెయిన్ అనేది మాత్రం నేను ఎప్పుడు stomach pain and ear pain అయితే ఎప్పుడు పట్టుకోలేదండి. బట్ ఒకసారి చెర్రిగాడు చాలా చాలా ఏడ్చాడండి. అసలు అరగంట సేపు ఆపలేదు. నాకైతే ఏం చేయాలో తెలియట్లేదు, ఏడుస్తూనే ఉన్నాను. అంటే అప్పుడు పోనీ టీటీకైనా చెప్దాము, ఎక్కడో దగ్గర ఆపిద్దామని అనుకున్నా సరే అక్కడ మెడిసిన్ దొరుకుతుందో లేదో తెలియదు. అప్పుడు లక్కీగా ఒక ఆవిడ ఉందండి ట్రైన్లో. ఆమె మనకి దాని పేరేంటో నాకు గుర్తు రావట్లేదు, కానీ ఆ స్టమక్ పెయిన్కి యూజ్ చేస్తారు కదా అండి, నార్మల్గా మనకి పూర్వకాలం నుంచి యూజ్ చేసేవారండి అది. సో ఆ మెడిసిన్ ఇచ్చారు. అది వేయగానే అండి ఒక టెన్ మినిట్స్ are fifteen మినిట్స్లో వాడు అలా ఊరుకున్నాడు. అమ్మయ్య అనిపించింది ఫ్రెండ్స్. ఆ రోజు అయితే చాలా భయం అనిపించింది. అండ్ ఇంకొక రోజు ఏంటంటే మా నాన్నకి కూడా, మా నాన్న అటు అంటే అటువైపు నుంచి అమ్మ వాళ్ళ ఊరు నుంచి నన్ను హైదరాబాద్కి డ్రాప్ చేస్తున్నప్పుడు తనకి హెల్త్ ఇష్యూ వచ్చిందండి ట్రైన్లో. ఆ రోజు కూడా నరకం చూశాను. అండ్ థర్డ్ ఇంకొకటి ఉందండి, అది చాలా పెద్ద ఇష్యూ అసలు. అది నేను ఇంకొకసారి వేరే వీడియోలో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే అది చెప్పడానికి అంత చిన్న మ్యాటర్ కాదండి. సో అది ఫ్రెండ్స్, ట్రైన్ జర్నీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కానీ ఈ టెన్ ఇయర్స్లో నాకు ఈ త్రీ టైమ్స్ అయితే చాలా హారబుల్ అండి. అసలు ఎంత భయంకరంగా అనిపించిందంటే అలాంటి జర్నీస్ ఎవరికి వద్దు అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడైతే బట్టల వరకు అయితే అన్ని సర్దేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక బ్యాగ్లో నావి, ఇంకో బ్యాగ్లో పిల్లలు ఇద్దరివి, అంటే ఒక బ్యాగ్లో నావి హన్సీవి, అలాగే ఇంకో బ్యాగ్లో హన్సీవి చెర్రీవి సర్దాను. అండ్ ఇంకా వేరేవి మన మేకప్ ఐటమ్స్ ఆ అమ్మాయిలకి చాలా ఉంటాయి కదా, ఇవన్నీ సర్దడానికి ఇంకా బ్యాగ్ సరిపోలేదు. సో అది నెక్స్ట్ టైం చూద్దాంలా అని ఇంకా వదిలేసాను ఫ్రెండ్స్ అది. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే ఆ హ్యాపీనెస్ వేరు, అది నా వాయిస్లోనే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఎక్సైట్మెంట్ అంతా కూడా అసలు వర్ణించలేమన్నమాట. అంటే ఇలా దూరంగా ఉండే వాళ్ళకి మెయిన్గా, దగ్గరగా ఉండే వాళ్ళు ఓకేలండి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు వెళ్తూ ఉంటారు. మాలాంటి వాళ్ళకి ఇంకా హ్యాపీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.